సార్ నమస్తే, మీ పేరండి?
విష్ణువర్ధన్ రావు.
ఏం చేస్తారు?
బిజినెస్.
బిజినెస్ ఎలా ఉంది సార్? ఏం బిజినెస్ చేస్తారు? ఎలా ఉంది అసలు బిజినెస్?
జనరల్గా వచ్చేసరికి మార్కెట్ అనేటువంటిది ఇప్పుడు అన్సీజను కాబట్టి స్లోగా ఉంటుంది.
ఓకే, మరి ఏం చెప్తారు అసలు పరిపాలన గురించి? అసలు ఏం చెప్తారు? అసలు ఎలా ఉంది? ప్రజలందరూ సంతోషంగా ఉన్నారా?
బాగానే ఉంది. ఆహా, అట్లా కాదు అట్లా కాదు. ప్రజలు సంతోషంగా ఉండాలంటే first of all law and order కరెక్ట్గా ఉండాలి, అది కరెక్ట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి చీటింగ్లు, ఈ పైరవీలు ఇట్లాంటివి లేవు. నాయుడు గారు గవర్నమెంట్లో కుదరదు. ఆహా,
మరి గతంలో ఎలా ఉండేది సార్ అసలు?
గతంలో ఎలా ఉందంటే ఎవడికి ఆడే రాజు, ఎవడికి ఆడే ఇది. అసలు ఒక పట్టించుకోవడం కానీ ఒక ప్రాపర్ ఇది అసిస్టెన్స్ కానీ ఏం ఉండదు. ఎవడికి నచ్చింది ఆడు చేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే.
అంటే ప్రజలందరూ గత ఐదేళ్ల పాలనలో సంతోషంగా ఉన్నారు.
అది
chandrababu గారు వచ్చాక అసలు ప్రజలు సంతోషంగా లేరు, పథకాలు అందరికీ అందట్లేదు అంటున్నారు.
అంటే ఇక్కడ మీ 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 మీకు ఇక్కడ అర్థం కావట్లా. హీఈస్ ఎ గుడ్ అడ్మినిస్ట్రేటర్ అంటానికి కారణం ఏంటంటే ఒక క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని నడపడం అనేది క్వాలిటీ. ఎట్ట పడితే అటు తిరిగేయటం, ఎట్ట పడితే అట్ట బతికేయటం, ఏది పడితే తినేయటం అనేది క్వాలిటీ కాదు. అక్కడ జరిగింది అది.
అంటే ప్రజలందరూ పథకాల పరంగా కానీ లేదా అభివృద్ధి పరంగా కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే
అసలు నువ్వు అడగాల్సింది ఇది కాదబ్బా, నేను చెప్తా ఇను. రాష్ట్రంలో ఆర్థికంగా ఎందుకు పతనమైంది? నీ జేబులో డబ్బులు ఉండండి ఉండండి నీ జేబులో డబ్బులు, నా జేబులో డబ్బులు, అందరి జేబులో డబ్బులు ఉండి
అంటే ఈ రోజున అంటున్నారు వైసీపీ వాళ్ళే అంటున్నారు, chandrababu లోకేష్ వల్ల ఈ రోజున రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయింది, అప్పుల పాలు రాష్ట్రం అప్పులు ఎక్కడ దొరుకుతుందో వేచి చూస్తున్నారు chandrababu గారు అని చెప్పి అంటున్నారు.
పదిహేను నెలల్లో కరెక్టే కదా. మరి నువ్వు చేసింది ఏంటి? సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పనా నీకు. కృష్ణానదికి నువ్వు గుంటూరు జిల్లాకి మధ్యలో కృష్ణానది ఉంది, విజయవాడకి కృష్ణ మధ్యలో భవానీ ద్వీపం చూసావా?
అవును అవును
అదొక ఇసుక దెబ్బ, దాన్ని కూడా తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చారు. ఇంకెంతకంటే దరిద్రం ఏముంది? అప్పు అవసరమే, ప్రతి మనిషికి అవసరం, డెవలప్మెంట్కి అవసరం, జరుగుబాటుకు అవసరం, వ్యవస్థ నిర్వీర్యం కాకుండా నడవడానికి అవసరం.
అవును.
మరి ఇదేం దరిద్రమా? తెచ్చిన అమౌంట్ ఎంత? ఒక స్టేట్ పరువు తీశారు అప్పు తీసుకునే విషయంలో కూడా పదమూడు కోట్ల.
పదమూడు లక్షల కోట్లు.
యాజ్ ఏ బిజినెస్ మ్యాన్ ఒక వంద కోట్లు టర్న్ ఓవర్ చేసేవాడు పది కోట్లు లోన్ తీసుకుంటాడయ్యా ఒక సాదా సీదా వ్యక్తే.
అవును.
స్టేట్ గవర్నమెంట్ పరిస్థితి ఏంది? ఎంత దిగజారుడుతనం ఇది. ఇంక అయిపోలా? ఇందాకంటుంటివే అతను అడుగుతా ఉన్నావు రోజా అని. రోజా తన నియోజకవర్గంలో ఉంటుంది, అసలు ఉండగలదా? ఎందుకు పారిపోయినది? అలా ఆయన్ని నేను ఇష్యూస్ ఎత్తాను అనుకో మరీ రోత రోతగా ఉంటుంది. తను ఇండీసెంట్గా మాట్లాడుతుంది కదా, మనం ఏడ మాట్లాడతాం? నువ్వు లేడీవి, ఒక మినిస్టర్వి, ఎక్స్ మినిస్టర్వి, ఒక పార్టీలో ఉన్నావు, నీకు క్రమశిక్షణ లేదు, విచక్షణ జ్ఞానం లేదు, మనిషివో ఆడ మనిషివో. ఇంకా నెక్స్ట్ మాటలు బూతులు వచ్చేస్తాయి ఇక నాకు.
ఏంటి గురుగారు అసలు వైసీపీ వాళ్ళ పేర్లు ఎత్తితే అంత విధంగా ఆవేశం పెంచేసుకున్న కళలో కూడా ఒక ఉగ్రహం రూపం కనిపిస్తుంది అసలు మీలో.
నువ్వు క్రమశిక్షణతో ఉంటే నువ్వు ఎవడైనా కావచ్చు. Yes, we should salute.
Yes.
ఒక మనిషి తప్పు చేయలేదు అంటే వాడు ఎవడైనా కావచ్చు, ఏ ఒప్పేకోను నేను. నువ్వు మాట్లాడేని పాపర కంటే హీనంగా మాట్లాడుతూ ఉంటే నువ్వేంటి వాళ్ళని విమర్శించేది? నీదేమన్నా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీయా లోకేష్ లాగా?
అవును.
కాదుగా. నువ్వేమన్నా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లాగా? కాదుగా. నువ్వేమన్నా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసావా? కాదుగా. పో నీ నాయకుడికి ఏమన్నా తెలుసా? వాడికి సరిగ్గా తెలుగు ఇంగ్లీషు రాదు.
నిజమే కదా. రా మన ఇద్దరం మాట్లాడదాం, నాయుడు దాకా ఎందుకు?
మరేంటి బాబు, మరి అసెంబ్లీకి అంటే మాట వెళ్తే ప్రజ నేను ప్రజల మనిషిని, ప్రజలు నన్ను కోలు ఇష్టపడుతున్నారు ఇష్టపడుతున్నారని చెప్పి ఒక్క నిమిషం బాబాయ్, ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి అంటున్నాడు.
మరి ఎందుకు ఓడిపోయినావు?
మరి పులివెందుల్లో ఈ రోజున గెలిచిన ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మరి ప్రజల తరపున మాట్లాడటానికి ఏమన్నా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడతాడా?
ఎలా మాట్లాడతారు? హోదా ఏది, అర్హత ఏది? As a as per M L A వెళ్ళొచ్చు. నువ్వు నువ్వు మాట్లాడటం రాకపోతే ఎవడేం చేస్తాడు దానికి? నువ్వు చేసిన మంచి పని ఏమన్నా ఉంటే చెప్పు, పబ్లిక్కి వింటారు. పబ్లిక్ మంచి అంటున్నావు కదా, పబ్లిక్ కూడా చాలామంది మంచి అంటున్నారు కదా, నువ్వు చెప్పు దాన్ని. ఇలా చేశాను నేను, ఇలా ఎట చేసావంటే బ్యాంకులోంచి డబ్బులు తెచ్చి నేను అందరికీ పంచేశాను రా, ఒక వెయ్యి కోట్లు పంచా, లక్ష కోట్లు పంచాను, మీరందరూ హ్యాపీగా ఉన్నారు, ఓకే బాగానే ఉన్నారు నాలుగేళ్ళు, ఇంకో లక్ష కోట్లు తెచ్చి ఐదేళ్ళు పంచుదాం, ఆ తర్వాత అడుక్కు తింటమే, ఇంక వేరే ఏం లేదు కదా తాకట్టు పెట్టడానికి. మరి అప్పుడేం చేస్తారు? ఈ ప్రశ్న ఎవడు వేసుకోడా?
అవును.
వేసుకోవాలగా. ఫ్రీగా వచ్చేస్తున్నాయి పథకాలు, తినేస్తున్నాము, బాగానే ఉంది, ఏ కాడికి ఫ్రీ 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 బాగానే ఉంది, మనం డెవలప్మెంట్ అనేది లేదు, మనం చేసుకునేది లేదు, సాధించేది లేదు, ఏమీ లేదు, ఎంతసేపటికి ఫ్రీగా రావాలి అని చెప్పానంటే వాడు అలవాటు చేసి పోయినాడు, బాగుంది.
అంటే బాబాయ్ దానికి కూడా వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చినప్పుడు శ్రీలంక అప్పుల పాలైపోయి శ్రీలంక అయిపోదా, మరి ఇప్పుడు chandrababu కూడా అప్పులు పథకాలు ఇస్తున్నాడు, ఇప్పుడు ఏ శ్రీలంక అవుతుందని చెప్పి దానికి అడుగుతున్నారు.
ఓరి పిచ్చోడా, నేను చెప్తా ఈయన సైమల్టేనియస్గా అడ్మినిస్ట్రేషన్ డెవలప్ అవుతా ఉంది ఇక్కడ, మచ్ మోర్ కంపెనీస్ వస్తూ ఉన్నాయి. ముందు కంపెనీ పేర్లు తెలుసుకోనానా, నువ్వేం చేయబడలా, కంపెనీ ఏంటి, దాని డెప్త్ ఏంటి, దాని పేరేంటి, ఎంతమందికి సోర్స్ వస్తుంది, అది తెలుసుకుని అప్పుడు నాయుడిని విమర్శించమను. నీ నీ మీ వాడికి చెప్పమను. దావోస్ వెళ్తే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పరువు తీసి పారదొబ్బినారు వాళ్ళు మీటింగ్లో, నీకు తత్త అని ఇంగ్లీష్ మాట్లాడటం రాకపోతే మరి ఇక అయిపోయాయి. యాజ్ పర్ సీఎం ఆవిడ అడిగిన ప్రశ్నకి ఇంగ్లీష్లో ఆవిడెవరు సమ్ ఆఫ్ the నాకు తెలియదు, ఆవిడ అడిగితే ఏం చే it's a lengthy question అంట. క్వశ్చన్ లెంగ్త్ ఏంట నాకు అర్థం కాదు అసలు నీకు. క్వశ్చన్ లెంగ్త్ ఏంటి, కంటెంట్ తెలియదా? తెలియాలగా, పోనీ తెలుసుకుని వెళ్ళాలగా. మరి నీకేం తెలుసా? మాది రాయలసీమే.
మరి ఎలా ఉంది బాబా, మరి లోకేష్ గారి పనితీరు కానీ, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పనితీరు కానీ, అసలు chandrababu గారు సీఎంగా కానీ ప్రజల మనసులు దోచుకున్న గెలుచుకున్నారా లేక ఏం చెప్తారు అసలు?
ఏమంటే వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చేస్తున్నారు. గెలుచుకోవటం గెలవకపోవటం అనేది ఎవరికాడి వ్యక్తిగత అభిప్రాయం. అసలు దాన్ని ఆలోచించి వాళ్ళు ఎప్పుడు డెవలప్ చేయరు, ఎప్పుడు మూవ్ అవ్వరు. నేను కరెక్ట్గా ఉన్నానా లేదా, నేను కరెక్ట్గా చేస్తున్నానా లేదా, ఎనాఫ్, ఆ వేలో వెళ్ళిపోతున్నారు. అంతేగాని సప్పట్లు కొట్టించుకుందాం, మీటింగులు చెప్పి స్టేజీలకి సప్ప ఈ ఈ వర్షను ఈ ట్రెండ్లో లేదు. అట్టయితే నాయుడు గారు చేయాల్సినంత అవసరం లేదు, అంత భుజాన్ని వేసుకుని ఓ ఏదాల్సిన అవసరం కూడా లేదు.
ఈ ఐదేళ్ళు సీఎం అయ్యానా ఏదో లే చూద్దాంలే అనుకుంటే బాగానే ఉండు, తలబట్టు కూర్చున్నాడు. ఏమో ఎటు కదిపినా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికో అప్పు వస్తుంది కదరా, నేను ఎక్కడి నుంచి చేయాలరా అని. ఎస్, పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చినాడు ఆయన స్టా from the beginning approximate seven eight months back. ఏంట్రా ఇది, దీన్ని సరిచేద్దాము, ఇరిగేషన్లో సరిచేద్దాము అది ఇది అనుకుంటే బా ఇక్కడ కూడా అప్పులు తెచ్చారు కదరా అని మాట్లాడుతూ ఉన్నాడు. పోలవరం పరిస్థితి ఏంటి? సింపుల్లీ నువ్వేం చెప్పావు, ఆ చూద్దాంలే సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్. ఈయనేమంటున్నాడు, డెడికేటెడ్గా నేను దిగిన కాడి నుంచి నేను చేస్తాను రా, ఆగండి అయ్యా ఆగండి.
ఈ రోజున అమరావతి కూడా మూడు సంవత్సరాలు పూర్తి చేస్తాను, ఈ పోలవరం కూడా ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తి చేస్తానని చెప్పి అన్నారు.
ఏ లిజన్ లిజన్, అదే రాంగ్ స్టేట్మెంట్. అంటే అమరావతి మూడు సంవత్సరాలు పూర్తి చేసేసి సినిమాలో చూపించినట్టు చూపిస్తాను అనట్లా. ప్రతి ఒక్క సెక్టార్లో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ వింగ్స్ అన్ని కంప్లీట్ చేసి దానికి ఒక రూపురేఖలు తీసుకొచ్చి మిగతా అన్నిటిని డెవలప్మెంట్ సోర్స్లో టైం తీసుకుని కంప్లీట్ చేద్దాం అంటున్నాడు ఆయన. దాన్ని అర్థం చేసుకోగలగాలి. అంతేగాని ఇలా ఇలా అనంలోనే ఎలా అయిపోద్ది, అవ్వదు కదా. మరి అది ఆయన చెప్పేది ఉద్దేశం అది.
మరి మెడికల్ కాలేజ్ నుంచి ఏం చెప్తారు సార్? అంటే గత ప్రభుత్వ హయాంలో మొత్తం తీసుకొచ్చాము, ఈ రోజున టీడీపీ వాళ్ళు వచ్చాక పీపీపీ విధానం మీద ప్రైవేటీకరణ చేస్తూ నిర్వీర్యం చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
పీపీపీ విధానం మీద ప్రైవేటీకరణ ఏం చేస్తానన్నాడు ఆయన? ఏం చేస్తానన్నాడండి? స్టేట్ గవర్నమెంట్లో ఫండ్స్ లేవు, రైట్ అయ్యా. ఇప్పుడు మనకు తలకు మించిన భారం కొండను ఎత్తుకుని ఉన్నాం వంద రకాల సమస్యలతోటి. ఈ అడ్మినిస్ట్రేషన్ మెయింటైన్ చేయాలంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేయాలంటే కష్టం.
అవును
దీనికి ప్రైవేట్ వాళ్ళని గవర్నమెంట్ ఇది లేకుండా, ఇన్వాల్వ్మెంట్ లేకుండా కాదు, గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ తోటి ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వాళ్ళని కమిట్ చేసి సేవా దృక్పథంతో సర్వీస్ చేసేటువంటి రూల్స్ ప్రకారం హెల్ప్ చేసే విధంగా ప్రైవేటీకరణ చేద్దాం అనేది ఆయన నేచరు.
అవును
దీన్ని మరి బురద జల్లేసి మీ ఇష్టం వచ్చినట్టు ఎవరి స్టేట్మెంట్ ఆర్డర్ రాసుకుంటే మరి ఆయన రాసేది ఎందుకో?
అవును. మరి మొన్న ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు సార్, ఎవరన్నా టెండర్లు వేయటానికి వస్తే రేపు పొద్దున్న మా అధికారంలోకి వచ్చాక మొత్తం క్యాన్సిల్ చేస్తాను, భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఆయన మాట్లాడుతున్నారు.
దానికి ఒక జీవో ఉంటుంది, దానికి ఒక జీవో ఉంటుందండి.
అసలు ఎలా చూడొచ్చు?
ప్రతి అడ్మినిస్ట్రేషన్కి ఒక జీవో ఉంటుంది.
ఎస్,
పాయింట్ నెంబర్ వన్. దానికి కొన్ని రూల్స్ ఆఫ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. నువ్వెవడో క్యాన్సిల్ చేయడం ఆ మాత్రానికి వస్తే రాజధాని క్యాన్సిల్ చేస్తే లేదా మరి చేయాలిగా. నువ్వు మూడు అంటివి కదా, మరి ఏది?
అవును
సెంట్రల్ గవర్నమెంట్ అఫిడవిట్ ప్రకారం రీసెంట్గా సుప్రీంకోర్టు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాజధాని వచ్చేసరికి అమరావతి అని మెన్షన్ చేశా. నువ్వు మార్చు. ఏదన్నా చెప్తే దమ్ముగా ఉండాలి, క్లియర్ కట్గా ఉండాలి. ఏదో గాలి మాటలు రోడ్డమ్మ నుంచోవటం, పేపర్ స్టేట్మెంట్లు, ఈ జనాలందరినేమో ఎర్రి జనాలు ఓ సప్పట్లు కొట్టడం. కండి ఇప్పుడు విషయం ఉందనుకో ఖండించు, తప్పులేదు.
అవును
విషయం లేనప్పుడు ఏం మాట్లాడతావు నువ్వు? ఆయనకు కావాల్సింది ఇప్పుడు పబ్లిసిటీ, జీరో నుంచి లిఫ్ట్ అప్ పబ్లిసిటీ కావాలా, అది జనాలు వినట్లా, అదే వచ్చిన ప్రాబ్లం.
సార్ మరి ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో కూడా గతంలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను ఉద్దేశిస్తూ ముప్పై సంవత్సరాల దాకా అధికారంలో రానేమో జగన్మోహన్ రెడ్డి అని ఒక పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ ఇచ్చారు.
ఇచ్చారు.
దాని విధంగా జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే, నువ్వు మీరెవరు ఆ మాటలు మాట్లాడడానికి, పైన దేవుడు కింద ప్రజలు నన్ను దీవించడానికి రెడీగా ఉన్నారని చెప్పి అంటున్నాడు.
ఓకే, నువ్వు కూడా అంటివిగా ముప్పై సంవత్సరాలు సీఎం నేనే అని. సజ్జల రామకృష్ణారెడ్డి పద్దాక తత్త తత్త అని వంద సార్లు చెప్పినాడు కదా, వీళ్ళు కూడా అన్నారు, దాంట్లో తప్పే ఉంది.
ఇది ఎవడు కరెక్ట్ కాదు. ఇక్కడ కొన్ని కొన్ని పనికి మాలిన విషయాలు, నువ్వు విషయం గురించి మాట్లాడావు, కంటెంట్ ఉన్న విషయం గురించి మాట్లాడు, వంద గంట సేపు మాట్లాడదాం. పనికి మాలిన విషయాలు ఎందుకు తమ్ముడు, వదిలే.